హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, మూడు వందల మంది యోధులు, త్రీ హండ్రెడ్ నైట్స్. ఇది మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం, ప్రపంచ పరివ్యాప్తమై ఉన్న యుద్ధానికి తెర రూపం అని మీకు నేను ముందే విన్నవించి ఉన్నాను. పదైదేళ్ల క్రితం రెండు వేల పదిలో రాసినటువంటి టెక్స్ట్ పోస్టుల్ని మీకు చిన్న భాగాలు, అప్పటి ఒక్కో పోస్టు ఇప్పుడు మూడు ఇరవై ఏసు నిమిషాల వీడియోలు అవుతున్నాయండి. అంత లెంగ్దీ పోస్టులే అవి, టెక్స్ట్ పోస్టులు. మీరు నా అమ్మ ఒడి బ్లాగ్లో పరిశీలించుకోవచ్చు. అప్పటి కామెంట్స్తో సహా, కామెంట్స్ తక్కువేనేమో, వాటితో సహా అప్పటి కాలమాన పరిస్థితుల్ని కూడా మీరు పరిశీలించుకోవచ్చు. దాన్ని ఇప్పుడు కొనసాగిస్తున్నానండి. ఈ పోస్ట్ సంఖ్య మూడు వందల ముప్పై ఐదు, లియోనైడర్స్ రాణి రామోజీరావు భాష లేబుల్ ఈ దేశాన్ని ఎవరు కాపాడాలి, అందులో ముప్పై మూడో పోస్ట్ ఇది. లేబుల్స్ వైజ్గా కూడా మీరు నా అమ్మఒడి బ్లాగ్లో పోస్టులు పరిశీలించుకోవచ్చండి. ఇది మార్చి ఇరవై ఒకటి రెండు వేల పదిన ప్రచురించినటువంటి పోస్టు. ఇంతకుముందు రెండు భాగాలు మీకు వీడియోలుగా ప్ర సమర్పించి ఉన్నాను, ఇప్పుడు కొనసాగిస్తున్నాను. ఈ విధంగా సూక్తులతో మాతో రామోజీరావు చాలా సంభాషించ ప్రయత్నిస్తాడు. అది నంబర్ పది వర్గం వైపున, నంబర్ ఐదు వర్గం వైపున అంటే డ్రామోజీ మిమిక్రీ ఉంటుంది, పీవీజీ భాష ఉంటుంది. పీవీజీ భాష అయితే వీడికి తెలియదు. దానికి ఉదాహరణ ఇప్పుడు ప్రస్తుతం చెంబ అంటున్నాడు కదా, ఉపగ్రహాన్ని తీసుకొస్తాము, మీకోసం ఉపగ్రహం ఇస్తాను అంటూ. అది అతడికి ఆత్మహత్య సదృశ్య అసైన్మెంట్. అతడికి అది ఎవరిచ్చారో నాకు తెలియదు, కానీ మాకైతే హింట్ అవుతుంది ఏంటంటే, ఈ రామోజీరావుకి అతడి ముందు తరాల కంటే సోనియాని ఇందిర ఇంట ట్రాన్స్ప్లాంట్ చేసినా కూడా అంత పట్టు రావడానికి కారణమైనటువంటి ఆ శాటిలైట్స్ని గురించే నేను అది ఇందులో కాదండి, మీకు సెపరేట్గా ఒక వీడియో ఈరోజే ఇస్తాను. ఆ అలా అది ఎలా చెంబాకు కూడా తెలుసో తెలియకో సూసైడల్ అసైన్మెంట్గా అది శాటిలైట్ని అంతరిక్షంలోకి పంపడం అన్నది రాష్ట్ర ప్రభుత్వాల చేతిలో ఉన్నది కాదు, కేంద్ర ప్రభుత్వాలది. మరి ఎలా అంటున్నాడు, నోటికి అదిగో అరటిపళ్ళ కోసం రైళ్లు వేస్తాను పాకిస్తాన్కో పరదేశానికో అన్నట్టే. రైల్వే శాఖ మాత్రం తన చేతిలో ఉందా? అలాంటివి అనమాట. అలాగే ఈ డ్రామోజీ మాతో ఎన్ని సూక్తులు, ఇక ఎన్ని హెడ్డింగ్స్, దాని గురించి నేను హింట్స్ ఇచ్చి వ్యాసం రాయమన్నట్టుగా అన్నమాట. ఇప్పుడు నిన్నటి పోస్ట్ని కొనసాగిస్తున్నాను. సూక్తి: పరస్పర విశ్వాసం, పరస్పర సహాయం ద్వారా గొప్ప పనులు, గొప్ప పరిశోధనలు జరిగాయి. కాబట్టి సోనియాతో పరస్పర సహాయం, పరస్పరం సోనియాని నమ్ము, పరస్పరం సహాయం చేసుకోండి. ఆవిడ నీకు ఆర్థికంగా సహాయం చేస్తుంది, నువ్వు నీ దగ్గర ఉన్న ఇన్ఫో మొత్తం ఇచ్చి పీచు మిఠాయి వ్యాపారం. ఇక వేమన పద్యం, ఉప్పు కర్పూరంబు ఉప్పు ఒక్క పోలిక నుండి అని ఉంటుంది కదా. ఉప్పు కర్పూరం రెండు తెల్లగా ఒకే రీతిగా ఉన్నట్లు కనిపిస్తాయి, వాటి రుచులు మాత్రం వేర్వేరుగా ఉంటాయి. అదేవిధంగా పురుషులంతా ఒక విధంగా కనిపించినప్పటికీ గుణాల్ని బట్టి పుణ్యాత్ములెవరో చెడ్డవారెవరో గ్రహించవచ్చు. సోనియానే అన్నీ నడుపుతున్నప్పుడు సామాన్యులమైన మేము ఆమెకు చెప్పేదే ఉంటుంది. ఆమె నెంబర్ ఐదు వర్గం తరపునే పనిచేస్తున్నట్లయితే రామోజీరావుపై చర్య తీసుకుంటే సరిపోతుంది కదా అని మేము బ్లాగ్లో రాసిన నేపథ్యంలో వచ్చిన సూక్తులు ఇవి. కాబట్టి టైం పట్టింది. ఆవిడ గుణాల్ని చూసి ఆవిడ మంచో చెడో నిర్ణయించుకోవాలి, అంతేగాని చర్యల్ని చూసి కాదు. చర్యల్లో ప్రతిబింబించేవి గుణాలు కాదు. అంత వక్ర భాష్యాలు చెప్తాడు వాడు. ఇప్పుడు చంబా చెప్పట్లే, నారాయణులు చెప్పట్లా, అలా అన్నమాట. ఇది ఇప్పుడు ఇంకా హండ్రెడ్ పర్సెంట్కి వచ్చేస్తుంది కాబట్టి సెవెంటీ ఎంఎంలో కనిపిస్తుంది. ఈ ఇలాంటి నేపథ్యంలో మాకు ఎప్పుడూ చెప్పేది ఏంటి, చెప్పేది అదే నెంబర్ సోనియా, ఇప్పుడైతే బార్ ఉమెన్ అని కూడా అంటాను. ఈ సోనియా నెంబర్ ఐదులో వ్యక్తి, లేదా నువ్వు నెంబర్ ఐదు వర్గాన్ని నెంబర్ పది వర్గం అని, పదిని ఐదని పొరపాటు పడుతున్నావు. కాబట్టి సోనియాని నమ్ము, నమ్మి బ్లాగ్ డిలీట్ చేసి ఢిల్లీ వెళ్ళు. వెళ్ళి ఇప్పటి వరకు బ్లాగ్లో రాసి చెప్పినవే గాక ఇంకా నీకు ఏమేమి తెలుసు అవన్నీ చెప్పే. ఇదే ఓదరా, ఇదే ఒత్తిడి. ఆ శాల్తీని ఇటలీ గాంధీ, ఇందిరాగాంధీ ఎన్నటికీ కాలేదు నేత చీరలు కట్టినంత మాత్రాన అంటే అప్పటి ముఖ్యమంత్రి రోసయ్య గొల్లు నేర్చాడు. ఇందిరి సోనియా సోనియమ్మని విదేశీ మహిళ అనడం తప్పు, పాపం బాధించినట్లవుతుంది అని. ఇలాంటి చాలా మిమిక్రీలు చూశాను నేను. ఇక బ్లాగ్ డిలీట్ చేయి, బ్లాగ్ డిలీట్ చేయి, వెళ్ళి సోనియాకు అన్నీ చెప్పు అనడంలో అందరికీ తెలియకుండా తమకి మాత్రమే తెలిస్తే అది తమకు ఉపయోగం. అందరితో పాటు తమకే తెలిస్తే ఏం ప్రయోజనం? అందుకే బ్లాగ్ డిలీట్ చేయమన్న ఒత్తిడి ఎంతగా అంటే దాదాపు మూడేళ్లుగా మా ఆర్థిక మూలాలు నలిపివేసేంత. కష్టపడి ఉద్యోగం వెతుక్కున్నంత సమయంలో పదో వంతు చాలు ఊడగొట్టడానికి, మరో ప్రయత్నం ఫలించనివ్వకుండా ఒత్తిడి చేయడానికి. ఇది సూర్యాపేట నుండి కట్టుబట్టలతో వెళ్ళగొట్టబడినప్పుడు నా బంగారు గొలుసు బ్యాంకులో తనఖా పెట్టి నేను రోల్డ్ గోల్డ్ వేసుకొని తిరుగుతున్నాను. ఇంటి నుంచి వెళ్ళగొట్టబడినప్పుడు చేతిలో పైసలేమీ లేవు. ఉన్న పదో పరకా కూడా బీరువాలో ఉంటాయి. తాళం వేసి మేము బయటకు వెళ్ళి వచ్చేసరికి ఆ ఇంటి ఓనరు అది తాళం వేసింది, పోలీసుల సపోర్టు ఆ శాలతీకే ఉంది. అలాంటి చోట ఆ బ్యాంక్ మేనేజర్ కూతురు మా స్టూడెంటే, వాళ్ళతో మాకు కుటుంబ స్నేహం కూడా ఉండేది. అంచేత వాళ్ళని వెళ్ళి నేను రిక్వెస్ట్ చేశాను, ఒక అప్పటికి నాలుగు వేలే తనఖా పెట్టింది, ఒక నాలుగు వేలు మీరు సర్దితే ఆ గొలుసు తెచ్చి మీరే అమ్మి పెడుదురు కానీ మీ కంసలి బత్తుల్ని పిలిపించి, లేదా నేనే అమ్మి మీకు ఆ డబ్బు ఇచ్చి మిగతా తీసుకుంటానండి, ఇలా రోడ్డు మీద ఉన్నాము అని అంటే సింపుల్ సారీ చెప్పేశాడు అతను. అందుకని రెండోసారి శ్రీశైలంలో ఉన్నప్పుడు అసలు బ్యాంక్ అకౌంట్ అన్నదే తెరవలేదు మేము. వచ్చిన డబ్బు ఏదైనా బీరువాలో క్యాష్ అండ్ క్యారీగా పెట్టుకున్నాం. కాబట్టి శ్రీశైలం నుండి కూడా కట్టుబట్టలతో వెళ్ళగొట్టబడినప్పుడు తర్వాత మళ్ళీ మా వస్తువులు మాకు వచ్చాయనుకోండి, అలా జరిగినప్పుడు మేము డబ్బు మొత్తం పెట్టుకొని ఉన్నాం. అది లక్షన్నర దా దాదాపు ఉండి అది చేతిలో తీసుకొని నంద్యాల వచ్చాము. ఇల్లు తీసుకున్నాక తొలిగా చేసిన పని డెస్క్ టాప్ కొనడం నలభై వేలు పెట్టి. అసలు ఇద్దరికీ ఏం రాదు, తనకన్నా టైపింగ్ వచ్చు, నాకైతే అసలు అది కూడా సరిగా రాదు. కానీ ల్యాప్టాప్ కొన్నాం. ఆ డబ్బు అయిపోయే వరకు పొదుపుగా నెలకి ఐదు వేల కంటే ఎక్కువ ఖర్చు కాకుండా ఈ బ్లాగ్ రాసేందుకు దాదాపు సంవత్సరంన్నర పైనే, సంవత్సరం ఎనిమిది నెలలు అనుకుంటాను, ఆ డబ్బు దాచుకొని చేసాం. తదుపరి ఇక జాబ్స్ ప్రయత్నం, ట్యూషన్స్ ప్రయత్నం చేసాం, ఫలించలేదు. జాబ్స్ ప్రయత్నం ఏదో రెండు మూడు నెలలు చేయగలిగాం అంతే. అంతగా మా ఆర్థిక మూలాలు నలిపేస్తారు. పొట్టకూటి కోసం పరుగులెడుతూనే ఉండాలి, పోరాడడానికి మనకి సమయం మిగలకూడదు. ఇప్పుడు సమాజంలో అందరి పరిస్థితి అదే, ఆలోచించేందుకు కూడా సమయం మిగలదు. వీకెండ్ వస్తే ఒకరోజు చికెన్ వండుకోవడానికి, ఒకరోజు నిద్రపోవడానికి సరిపోతుంది సాఫ్ట్వేర్ వాళ్ళకైనా సరే, ఎవరికైనా. వీకెండ్ వస్తే ఆ వారానికి సరిపడా ఇడ్లీ పిండి, దోశ పిండిలు రుబ్బుకొని ఫ్రిడ్జ్ల్లో పెట్టుకోవడం సరిపోతుంది. అంత భయంకరమైన పరుగు మన జీవితాల్లో ఉన్నది. ఎందుకంటే జరుగుతున్నదేది మనకి తెలియకూడదు. అందుకే హైజాక్లు, డైవర్షన్ పాలిటిక్స్. ఇక ఇలా ఒత్తిడి చేసిన తర్వాత ఉద్యోగం ఓడగొట్టాక చెప్పే భాష్యం ఏమిటంటే, నేను ఐదు వర్గం తరపున చెప్తున్నా, నువ్వు ఉద్యోగం చేయడం కాదు, ముందు బ్లాగ్ డిలీట్ చేయి, సోనియాకి విషయం చెప్పు, నీ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి అని. వైఎస్ బ్రతికి ఉన్న రోజుల్లో, ఇది రెండు వేల పదిలో రాశానండి, రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ రెండు అతను చచ్చిపోయాడు కదా.
కాబట్టి అతడు బ్రతికున్న రోజుల్లో కూడా వైఎస్కైనా చెప్పు అంటూ చెప్పు చెప్పు అంటూ డీడీలో వైఎస్ కాలు కాలు మీద కాలు వేసుకొని కాలు ఊపుతూ చెప్పును చూపించేవాడు. అది డీడీ దాన్ని జూమిన్లో చూపించేది. ఆ చెప్పు వేసుకుని ఉన్న ముఖం రఘువీరారెడ్డి అని ఒక మాజీ మంత్రి ఉన్నాడు, వైఎస్కి చాలా అనుచరుడు. వెళ్ళిపోయి వ్యవసాయం చేసుకుంటానని వెళ్ళిపోయాడు, వ్యవసాయమే చేసుకుంటున్నాడు విజయసాయి రెడ్డిలా, మళ్ళీ రాలా. కానీ ఒక ప్రయత్నం చేశాడు. ఆ షర్మిల, బేషరం షర్మిల ఆ కాంగ్రెస్ పార్టీ పెట్టి తెలంగాణలో దాన్ని సోనియా కాళ్ళ దగ్గర పెట్టి, తర్వాత ఆంధ్రాకు వచ్చినప్పుడు ఇతడు వచ్చి ఒక రెండు మూడు మీటింగ్స్లో ఆవిడతో కలిసి పక్కన నిలబడ్డాడు. మళ్ళీ ఏమైందో ఇంటికి వెళ్ళిపోయాడు. ఈ రఘువీరారెడ్డి అన్న వాడి ముఖం మీద ఆ వైఎస్ రాజశేఖర్ రెడ్డి కువాడీస్ చెప్పు వేసుకున్నటువంటి కాలు మరో కాలు మీద వేసుకుని అతని ముఖం మీద ఊగుతూ ఉండేది. దాన్ని డీడీ క్లోజప్ చూపిస్తుండేది. మేము డీడీ తప్ప మిగతావి చూడం కదా. సో చెప్పు చెప్పు ఏంటిది అంత సంస్కారం లేకుండా వైఎస్ రాజశేఖర్ రెడ్డి అందరితోనూ మర్యాదగా ప్రవర్తిస్తాడు, అందరినీ గౌరవించే వ్యక్తేనే, ఇదేంటి ఇలా పర్టికులర్గా అని చాలా ఆశ్చర్యపోయాం. తర్వాత ఫ్లాష్ అయింది, ఓహో చెప్పు చెప్పు చెప్పు, ఆ చెప్పు కాలు చూపించడంతో చెప్పు చెప్పు అని చెప్తున్నారు అని. తర్వాత అతడు మరణించినప్పుడు ఆ చెప్పు వేసుకున్న కాలు ఒక కొయ్య దొంగ మీద కాలు, అతడి శరీరం ముక్కలు ముక్కలైంది కదండి. పంచలు ఉడదసి కొడతామని ఈ పొట్టకుండా పీకే అప్పటికి ఇంకా పార్టీ పెట్టలేదు అన్న ప్రజారాజ్యం తరపునే అన్నాడు, పంచలు ఉడదీసి కొడతామని. చెంబా అన్నాడు, ఎవడు ఫినిష్ అవుతాడో చూస్తాము అని చెంబా ఇంకా పర్టికులర్ డైలాగ్స్ కూడా అన్నాడు. ఈ ముక్కలు ముక్కలైన దేహం పంచ ఊడి గాలికి రెపరెపలాడుతూ ఎక్కడెక్కడో చెల్లా చెదరై పడిపోయిన ఆ దృశ్యాల్లో ఒక కొయ్య దుంగ మీద ఈ కువాడీస్ వేసుకున్న అతని కాలు, ఏ కాలైతే చూపించేవాడో ఆ కాలు తెగి పడి ఉన్నది. గూఢచర్యం ఎంత క్రూరమైనదండి. ఎవ్వరి కర్మలనైనా వాళ్ళకి వెనక్కిచ్చేస్తుంది. అంబిగారి చట్టం అయితే అది నేరగాళ్ల చుట్టం, దానికి ఉన్న బొక్కల్లోంచి తిమింగలాలు కూడా పోగలవు. కానీ కర్మఫలాన్నిచ్చే గూఢచర్యం అది పీవీజీ వర్గపు చట్టం, అది తన పని తాను చాలా గట్టిగా చేస్తుంది. ఇది అప్పుడు కొంతే చెప్పానండి, మరింత డీటెయిల్డ్గా ఇప్పుడు చెప్పాను. ఈ చెప్పు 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 అన్న కాలు ఇష్యూ అయితే బాక్స్ కట్టి ఆ ఫోటో వేసిన ఇష్యూ అయితే అప్పుడు కూడా రాశాను. ఇక మరో ఉదాహరణ చెప్తాను మీకు. బ్లాగు ప్రారంభించిన తొలి రోజుల్లోనే కొందరు అజ్ఞాతలు నిజ జీవిత సమస్యలు తీరడానికి బ్లాగు రాయడం ఎంతవరకు ఉపయోగపడుతుంది అంటూ ప్రశ్నలు గుప్పించారు. దేని ప్రయోజనం దానికి ఉంటుంది లెమ్మని జవాబిచ్చాను. ఎవడో సింగపూర్ ట్రావెల్స్ అని ఏజెన్సీ అని ఒకడు వచ్చి మా బ్లాగ్లో తమంత తామే వచ్చి వాణిజ్య ప్రకటన ఇచ్చింది. దాదాపు నాలుగు నెలలు గడిచినా దాని నుండి మాకు ఎర్రయాగాని రాలేదు. అంటే ఆశ పెట్టి నిరాశకి గురి చేస్తే ఈ ఆశా నిరాశలకి ఎక్కువ గురైన వాడు తొందరగా జీవితం పట్ల యాష్టకు వస్తాడు, అప్పుడు ఆత్మహత్య ప్రయత్నం చేస్తాడు. అది అక్కడ నడిచిన స్ట్రాటజీ. అది ఇప్పుడు జగన్ మీద కూడా ప్రయోగింపబడ్డం, ఇంకా చాలామంది సామాన్యుల మీద కూడా ప్రయోగింపబడ్డం మీరు పరిశీలించి చూసుకోవచ్చు. ఇక డబ్బులు రాకపోవడం కంటే క్లిక్కి క్లిక్కి వచ్చే డబ్బులు ఎంత అన్న వివరాలు కూడా సరిగ్గా ఇవ్వలేదు. ఆ విధంగా ఈ బ్లాగ్ నుండి నీకు దమ్మిడి రాదు అని మా బుర్రలకి బాగా ఇంకించే ప్రయత్నం చేయబడింది. ఇక ఇప్పుడైతే జుకర్బర్గ్ నా పోస్టుల్ని ఎప్పుడు రీచ్ పడేసేవాడు. ఒకసారి మూడు రోజులు రిస్ట్రిక్షన్ అన్నాడు, తర్వాత అది ఐదు వారాలు చేశాడు. దెబ్బకి అతగాడి ఆ షేర్ వాల్యూ పడిపోయి నిలువుగా ఉన్న మెటా ఎనిమిది అడ్డంగా పడిపోయింది. ఇప్పటికీ అడ్డంగానే ఉంది. ఆ దెబ్బకి జుకర్బర్గ్ మళ్ళీ ఇంకోసారి నా జోలికి రాలేదు. అందుకే చెప్తున్నాను, ఇది ఇంటర్నేషనల్ వార్. లేకపోతే హిందుత్వాన్నో లేదా నిజాన్నో చెప్పే ఎవ్వరి ఫేస్బుక్ అకౌంట్ అయినా రీచ్ పడిపోతుంది లేదా నిషేధింపబడుతుంది కొంతకాలం పాటు. అలాగే ఇప్పుడు యూట్యూబ్ వాళ్ళ కూడా ఆడుతున్నాడు, స్ప్రెడ్ అవ్వకుండా రీచ్ పడేస్తూ. తింటాడు ఖాజా, తింటే తింటాడు, అతడి కర్మఫలం ఎలా ఉందో. ఎందుకంటే నా ఒక్కదానికి కాదు కదా చేసేది, అందరికీ చేస్తున్నాడు. అందున పీవీజీ వర్గానికి చేస్తే దానికి బాలకృష్ణ భాషలో చెప్పాలంటే దబ్బిడి దిబ్బిడే పడుతుంది. కాబట్టి పరిశీలించి చూసుకోండి. ఇప్పుడు నాకు యూట్యూబ్ వాడు మానిటైజేషన్ ఇచ్చాడు, ఆరు నెలలైంది. నేను పాన్ కార్డ్ కూడా తీసుకున్నాను, ఒక్క డాలర్ కూడా రాలేదు, అసలు రీచే లేదు. ఆ రేంజ్లో ఉంటుంది ఆట. ఎందుకంటే సత్యం ప్రజలకు వెళ్ళకూడదు, సామాన్యులకి సత్యం తెలిస్తే తమ ఆటలు సాగవు. ఇక పాత పోస్ట్ చెప్తున్నానండి. అలా ఆర్థికంగా అన్ని వైపుల నుండి ఒత్తిడి చేస్తూ ఆ సమస్యలన్నీ తీరాలంటే సోనియా గాంధీని కలిసి చెప్పటమే పరిష్కారం అని ఉవాచ. అంతేకాదు, మా అమ్మఒడి బ్లాగ్కు పట్టుమని పది క్లిక్కులు కూడా రావు, వంద క్లిక్కులు కూడా రావు. మేము మూసివేసినప్పుడు ఏ నంబర్ ఉంటుందో తిరిగి మళ్ళీ మేము బ్లాగ్ తెరిచినప్పుడు అదే నెంబర్ ఉంటుంది. దాంతో మాకు చెప్పేది ఏమిటంటే, చూసావా ఇంత కష్టపడి వ్రాసినా ఎవరికీ పట్టడం లేదు, ఎందుకు ఈ వృధాశ్రమ, మాతో రాజీ పడు అని. ఈ మధ్య ఒక ఆవిడ ఎవరో ఎవ్వరు చూడడం లేదు, ఎందుకు వృధాశ్రమ అని నా యూట్యూబ్లో కూడా కామెంట్ పెట్టింది. అప్పుడే నాకు అసలు ఈ మాట ఎక్కడో రాశాను, ఎక్కడ రాశానని వెతుక్కుని మూడు వందల మంది యోధులు ఇది చెప్పే సమయం వచ్చిందని చెప్పడం మొదలెట్టాను. ఇకపోతే ఇంకోసారి ఒక్కోసారి చూసావా ఏ ఫలితము రావడం లేదు, ఎందుకంటే ఇది వ్యూహం కాదు. నువ్వు ఇలా వ్రాయడం ఆపేసి బ్లాగ్ బ్లాగ్ డిలీట్ చేసి పది జనపదికి వెళ్ళు, వెళ్ళి అన్నీ చెప్పేయి, అప్పుడు వ్యూహాత్మకంగా పోరాడవచ్చు. ఇది మరో వెర్షన్ అన్నమాట. సోనియా దేశం కోసమే పనిచేస్తుంటే అన్నీ తామే అయి నడుపుతున్నట్లే కదా. అలాంటి ఆమెకి, అందున ప్రభుత్వాన్ని తిరుగులేని అధినాయకత్వంతో నడుపుతున్న ప్రభావశీల మహిళకి మేం చెప్పేది చెప్పగలిగేది ఏమిటి? ఆమెకి తెలియనిది ఏమిటి? తొక్కలో మేం సామాన్యులం, ఆవిడ కుర్చీ వ్యక్తి ప్రభుత్వానికి. ఈ ప్రశ్న దీనికి జవాబుండదు. సోనియా నెంబర్ ఐదు వర్గం తరపున పనిచేస్తున్నట్లయితే మరి పీవీజీ పార్థివ దేహాన్ని కూడా అవమానించేంత కోపం, పీకల దాకా కోపం ఎందుకు ఉన్నట్లు? ఈ ప్రశ్నకు జవాబుండదు. ఇంతేగాక మేము ఎవరైనా అప్పు అడిగామనుకోండి, అప్పుడు ఈనాడు నిరంతర వార్తా స్రవంతితో చెప్పేది చెప్పబడే విషయం ఏమిటంటే, చూసావా నువ్వు పోరాడడానికి డబ్బులు అవసరం కదా, అలాగే అంతర్జాతీయంగా పోరాడడానికి సోనియాకి కూడా డబ్బులు చాలా అవసరం కాబట్టి అవినీతి చేయక తప్పడం లేదు. ఇది వినిపింపబడేది. బొగ్గు scam, two G spec spectrum scam, ఇలాంటి వందలాది స్కాములకి ఇదే కారణం చెప్పబడేది. ఇంకా ఇది వైఎస్ పేరిట కూడా చెప్పబడేది. అతడు సూట్ కేసులు మోస్తున్నాడు ఆవిడకు అనేప్పుడు అందులో అతడు కొంత కమిషన్ పెట్టుకుంటున్నాడు అంటూ ఆరోపణలు వెల్లువెత్తినప్పుడు ఇదే చెప్పబడేది. వైఎస్ రాజశేఖర రెడ్డి మగపోకిరి, ఈ సల్తీ ఆడపోకిరి. ఈ రేంజ్లో మాకు బుర్ర కడుగుడే, బ్రెయిన్ వాషే. స్థూలంగా చెప్పాలంటే ఈనాడు మాతో రెండు రకాలుగా మాట్లాడుతుంది. ఒకటి, మేం నెంబర్ పది వర్గమే అనుకో, చూసావా ఎంత బలవంతులమో, మమ్మల్ని కాదని ఎవ్వరూ బ్రతకలేరు, కాబట్టి మాతో రజీ రాజీ పడండి, మమ్మల్ని చూసి భయపడండి. ఇది మేము చితక్కొడుతున్నప్పుడు పోస్టులతో వాడి గూఢచర్యం బదాబదలైపోయి నీచాతి నీచ స్థితికి పడిపోతున్నప్పుడు కూడా ఒక పక్క ఏడుస్తూ ఇంకో పక్క ఇదే అర్జీ వాడి పేపర్లో మాకు ఉండేది. ఒక పక్క ఏడుస్తున్నాడు అన్నది కూడా మాకు అర్థమయ్యేది. ఇక రెండో వెర్షన్ ఏంటంటే, లేదు మెయిన్ నెంబర్ ప ఐదు వర్గమే అనుకో, అయితే సోనియాని నమ్ము, వెళ్ళి నీకు తెలిసిందంతా చెప్పు, నువ్వు చేస్తున్నది వ్యూహాత్మకం కాదు, అందుకే మీకు ఉద్యోగం రానివ్వడం లేదు, ఉపాధి నడవనియడం లేదు, డబ్బు అందనివ్వడం లేదు, వచ్చి మాతో చేతులు కలుపు, అప్పుడు అన్నీ సర్దుకుంటాయి. మొదటి వాదనకి భయపడినా రెండవ వాదనని నమ్మి దగా పడినా తమకి పర్వాలేదు, తమకి విజయం. తొక్కలో మేము భయపడినా భ్రాంతి పడినా వాళ్ళకి వన వనగూడే ప్రయోజనం ఏముంటుంది అంటారేమో. పాతికేళ్ల క్రితం భారతదేశం మీద కుట్ర జరుగుతోందని ఇందిరాగాంధీ అంటే తొక్కలో ఇండియా పేద దేశం ఏముందని ఏమి దోచుకోవాలని ఇండియా మీద కుట్రలు చేయడానికి అన్నారు.
అందులో ఆ మాటలు ప్రచారించడంలో డ్రామోజీ, బీబీసీ చాలా ఎక్కువ. అదే ఇప్పుడైతే ఇండియాలో దోచుకునేందుకు మానవ వనరులు, వనరులు, భూగర్భ వనరులు, విశాలమైన మార్కెట్ వనరులు శతాబ్దాలుగా దోచుకుపోయినా కూడా ఇంకా ఎంత దోచుకోవడానికి మిగిలి ఉందో అర్థమవుతోంది కదా. అది విదేశీ సంస్థలకి సరళీకృత ఆర్థిక విధానాలతో తలుపులు తెరిచాక ఇది మరింత మరింత అర్థమవుతుంది. అలాగే తొక్కలో మేము అసలు మొదటగా రాజీ పడితేనే కదా, రాజీ పడితేనో లేదా భ్రాంతి పడితేనో కదా అర్థమయ్యేది మాకు దాంతో వాళ్ళకి ఏమి ఒరుగుతుందో. నిజం చెప్పాలంటే పై విధంగా రెండు రకాల భాషల్ని చూశాకే మాకు అసలు నెంబర్ ఐదు వర్గపు సుస్థిర అస్తిత్వము, పనితీరు, ముఖ్యంగా పనితీరు స్పష్టంగా అర్థమయ్యాయి. నెంబర్ పది వర్గం నుండే నెంబర్ ఐదు వర్గం నడిపించే ఆత్మహత్యా సదృశ అసైన్మెంట్లు, బహిర్గతాలు, సువర్ణముఖిలు కూడా అర్థమయ్యాయి. అచ్చంగా మాయలోడు సినిమాలో రాజేంద్ర ప్రసాద్ డాక్టర్ మోహన్లో నుండి ఆ కళ్ళ ఆపరేషన్ చేయించిన చిన్ని పాపకు ఆ డాక్టర్ ముఖంలో నుండి ఇతడి ముఖం కనిపిస్తుంది. ఆ పాప అయితే తనకు తన అంకుల్ ముఖమే కనబడింది అనుకుంటుంది. అలాగన్నమాట. అది దీన్ని ఇతరులు అండర్లైన్ చేస్తేనే మాకు అర్థమైంది. ఆ విధంగా ఏ విషయమైనా అర్థం కాకపోతే దృశ్య రూపంలో సినిమాలు గాను, షార్ట్ ఫిల్మ్స్ గాను, అప్పటికి షార్ట్ ఫిల్మ్స్ డిడి ఉదయం వేస్తూ ఉండేది, చూపించబడేది. షార్ట్ క్లిప్పింగ్స్ కూడా న్యూస్లో వచ్చాయి. ఈ విషయాలలో మేము నిమిత్త మాత్రమే, మన ప్రమేయం లేకుండానే అన్నీ జరిగిపోతాయి. ప్రత్యక్షంగా ఇప్పుడు లైవ్ ఉదాహరణ అయితే ఇదిగో చంబా ఉపగ్రహం ఉపగ్రహం అంటూ అసలు ఈ డ్రామోజీకి తన తాత తండ్రుల కంటే ఎక్కువ బలం ఎలా వచ్చిందో దాని వివరణ నా అమ్మఒడి బ్లాగ్లో రాసిన దానికంటే మెదళ్ళ ఆయుధాలుగా యుద్ధం పుస్తకంలో ఎక్కువ వివరించానండి స్పష్టంగా. దాన్ని నేను మరో వీడియోలో ఇస్తాను, ఎందుకంటే ఇప్పటికే చాలా నిడివి ఉంది. ఇక మరో చిన్న ఉదాహరణ చెప్పి ముగిస్తానండి. ప్రమాదవశాత్తు బ్రెయిన్ డెత్ కావడంతో ప్రమాదం పాలైన వ్యక్తి అవయవాల్ని ఇతరులకి అమర్చడం గురించి తరచుగా వార్తలు వస్తుంటాయి. కొందరు స్వచ్ఛందంగా తమ మరణానంతరం తమ అవయవాల్ని దానం చేయడం గురించి చదువుతూ ఉంటాం. ఇటీవల మరణించిన జ్యోతి బసు ఇలాంటి దానాలు చేసినట్లు అన్నమాట. అలాగే రెండు వేల నాలుగు డిసెంబర్లో ఇరవై మూడున పివిజి మరణించిన మర్నాడు ఆ మర్నాడు వార్తల్లో ఈనాడు వాడు చాలా కాలం కోమాలో ఉన్న ఒక యువకుడి తల్లి తన కుమారుడికి మెర్సీ కిల్లింగ్ని అనుమతించాలి, అతడి అవయవాల్ని దానం చేయడానికి అనుమతించాలని కోర్టుని అర్థించింది. కోర్టు దాన్ని తిరస్కరించింది. ఇంతలో ఆ యువకుడు మరణించాడు. అతడి తల్లి దుఃఖంతో ఆ యువకుడి అవయవాల్ని వీలైనన్నిటినీ అవసరార్థులకి దానం చేసింది. అది మేము ఆ వార్త చదివినప్పుడు దాని అనువర్తన ఏముంటుందో అప్పటికి ఇన్స్టెంట్గా తెలియదు కాబట్టి చదివాము. చదివిన వాటిని అండర్లైన్డ్ వాటిని, బాక్స్ కట్టిన వాటిని, అది వాటిని గుర్తుంచుకోవడం మేము బాగా చేసేవాళ్ళం. అందున అప్పటికి వాడి మిమిక్రీ తెలియక ఫాలో అవుతూ ఉండేవాళ్ళం, అటు ఇటు కా కాబట్టి కూడా కొంత కన్ఫ్యూజన్ ఉండేది. ఎప్పుడైతే నంద్యాల వచ్చేసాక కాసిం భయ్యా అన్న వాడిని కూడా, అన్న మా కుటుంబ మిత్రుడిని కట్ చేశాక వాడు అతడి కోసం పెనుగులాడిన తీరప్పుడు అతడి మిమిక్రీ మాకు బాగా అర్థమైంది. అప్పటి నుంచి పర్టిక్యులర్గా ఏ నంబర్ పేజీల్లో మాకు రిప్లై రావాలో, ఇది బంగ్ బగ్గుంటుంది కాబట్టి వింటారని తెలుసు మాకు, తిరిగి అంటే అవుట్పుట్ మాకు తెలుసు, మాకు మళ్ళీ ఇన్పుట్ రావాలన్నప్పుడు ఈనాడులో ఏ పేజీల్లో బాక్స్ కట్టా నాన్ బాక్సా అని ఏ రోజుకు ఆ రోజు డిఫరెంట్ ఇవి చెప్పేవాళ్ళం. ఆ విధంగా మావి వచ్చేవి. దాంతో మాకు చాలా చాలా క్లారిటీ వచ్చింది. ఈ బ్లాగ్ రాసేపటికి ఆ క్లారిటీనే మా దగ్గర ఉండింది. అదే వీక్షకులకి, అప్పట్లో అయితే చదువర్లకి ఇవ్వగలిగాను. కాబట్టి అప్పుడు గుర్తించలేదు, వార్త అయితే చదివి ఊరుకున్నాం. అయితే ఆ తర్వాత ముఖ్యంగా రెండు వేల ఏడులో మేము శ్రీశైలం నుండి నంద్యాల చేరాక పివిజి మరణిస్తూ తను అప్పటి వరకు నిర్వహించిన పనులన్నింటినీ విభజించి తన అనుచరులకి, వైఎస్కి, సోనియాకి, ఆడ మగ పోకిరులకి అప్పగించాడని, అందుచేత మాకు తెలిసిన విషయాలేవో ఢిల్లీ వెళ్ళి జనపద్ పది అధినేత్రికి చెప్పాలని మాకు పదే పదే అర్థమయ్యేంత వరకు చెప్పబడింది, బడుతూనే ఉండింది. ఎంత స్పష్టంగా చెప్పబడుతుందంటే ఒకదానిపై ఒకటి ఆధారపడిన పళ్ళ చక్రాల యంత్రంలో ఒక చక్రం తిరిగితే మరొకటి తిరగటం, దాంతో ఇంకొకటి మరొకటి ఇలా కదిలే వలయాల బొమ్మలతో సహా వార్తలు ప్రచురించి మరీ చెప్పబడింది. గడియారంలో ఉండే పళ్ళ చక్రాల వంటివి. ఇలా నల్ల మేక నలుగురు దొంగల కథలోలాగా నాలుగు సార్లు కాకపోతే నలభై సార్లు, అప్పటికే కుదరకపోతే నాలుగు వేల సార్లు చెప్పినట్లు అన్నమాట. మరో మాటలో చెప్పాలంటే దర్భల కంకణం చేతబూని ఊబిలోకి బాటసారిని ఆహ్వానించే పంచతంత్రంలోని వృద్ధ వ్యాఘ్రం మాదిరిగా. అయితే అయోధ్యలో పివిజి స్పష్టంగానే తన అనుచరుల సభ్యుల గురించి వ్రాశారు. లోపల మనిషిలో మరింత స్పష్టంగా చెప్పారు. ఇది మీకు మరింత స్పష్టంగా అర్థం కావాలంటే మరికొన్ని సినిమాలు, మరికొన్ని విషయాలు మీకు చెప్పాలి. తదుపరి వీడియోల్లో కొనసాగిస్తానండి. కొంచెం క్లిష్టంగా అనిపించిన ఒకటికి రెండు సార్లు మీరు ఈ వీడియోని పరిశీలిస్తే మీకు చాలా స్పష్టత వస్తుంది. వీలైతే నా అమ్మఒడి బ్లాగ్లో టెక్స్ట్ పోస్ట్ని గమనించిన పరిశీలించినా కూడా మీకు స్పష్టమవుతుంది. మీరు అర్థం చేసుకొని యువతరాల్ని, భావితరాల్ని హెచ్చరించవలసిందిగా మీ అందరినీ అర్థిస్తున్నానండి. ఆ విధంగా ఆ సమాజాన్ని నడపవలసిందిగా ఈశ్వరుణ్ణి ప్రార్థిస్తూ హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. As well, support me financially also to win this war with wisdom as weapon. W W W. భావితరాల ఉజ్వల భవిష్యత్తు కోసం సర్వజీవకోటి పరస్పర సహకారంతో ప్రకృతిలో ఒదిగి బ్రతకడం కోసం ఈ మెదళ్లే ఆయుధాలుగా యుద్ధం. ఇందులో పాలు పంచుకోవాల్సిందిగా కులమతాలకి రాజకీయాలకి అతీతంగా ప్రియ పుత్రీ పుత్రులందరినీ ఆహ్వానిస్తున్నానండి. Thank you for watching.